ఒకే మసాలాతో మన తెలంగాణ స్టైల్లో fish fry ఇంకా ఫిష్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు మన కిచెన్లోకి తీసుకొచ్చేసాను. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను ఇక్కడ ఫ్రై కోసం 2 kgs వరకు ఫిష్ని తీసుకున్నానండి. ఫస్ట్ దీన్ని నిమ్మకాయ ఇంకా దొడ్డుప్పు అంటారు కదండి, దాంతో నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా నిమ్మకాయ ఇంకా సాల్ట్ వేసుకొని వాష్ చేసుకుంటే ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఫ్రై కోసం ఎప్పుడైనా పీసెస్ని చిన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ కర్రీ కోసం కేజీన్నర టు 2 kgs వరకు ఫిష్ తీసుకున్నానండి. ఎప్పుడైనా ఫిష్ కర్రీ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా నిమ్మకాయతో వాష్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇంకా వెనిగర్ కూడా యూస్ చేయొచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ నేను ఇక్కడ పులుసు కోసం ఒక 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండుని నానబెట్టి పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక స్పూన్ వరకు మెంతులు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ జీలకర్ర వేసుకుంటే ఏంటంటే మంచి డైజెషన్గా పనిచేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న సైజ్ ఎండు కొబ్బరి తీసుకొని ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ గసాలు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఒక 2-3 ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మసాలాలన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి జాజికాయ అంటారు కదండి, ఇది ఫిష్లో కంపల్సరీ వేస్తారనమాట. దీన్ని ఇప్పుడు ఇలా దంచుకొని వేసుకోవాలి. ఈ జాజికాయ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత కొంచెం సాజీరా వేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 to 5 వరకు ఇలాచి, దాల్చిన చెక్క, 2-3 లవంగాలు వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫైన్ పౌడర్ అయ్యేటట్టు చేసుకోవాలి. అప్పుడే గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఆనియన్స్ కూడా ఇలా ఫైన్ పేస్ట్ అయ్యేటట్టు చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రై కోసం తీసుకున్న ఫిషెస్ని మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి.
తరువాత ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ల నుంచి సగం వరకు పౌడర్ దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్లో నుంచి 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ వేసి కలుపుకుంటే ఏంటంటే మసాలా అంతా పీసెస్కి మంచిగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఈ మసాలాలన్నీ పీసెస్కి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే మసాలాలన్నీ అన్ని పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మసాలా కలుపుకున్న పీసెస్ని అప్పటికప్పుడైనా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ అలా పెట్టి ఫ్రై చేసుకుంటే కూడా టేస్టీగా ఉంటుందండి. ఫాస్ట్గా ఫ్రై అవుతాయి, ఇంకా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇదిగోండి, స్పైసెస్ అన్నీ పీసెస్కి మంచిగా పట్టేలాగా కలిపేసుకోవాలి. వీటిని కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడల్లా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పులుసు కోసం తీసిన ఫిషెస్ని కూడా మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు, ఆయిల్ వేసుకొని కలిపేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. పులుసు కోసం కాబట్టి మెయిన్గా కారం, ఉప్పు ఇవి ముక్కలకు పట్టించాలి. మిగతా మసాలాలని పులుసు మరిగేటప్పుడే వేయాలి. ఇదిగోండి, ఇలా ముక్కలకి మంచిగా పట్టించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పులుసు దేంట్లో అయితే చేస్తున్నామో ఆ బౌల్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇది కొంచెం వెడల్పుగా ఉంటే ఫిషెస్ ఉడకడానికి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక గరం మసాలాలన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. ఆల్రెడీ మ్యారినేట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. తర్వాత దీంట్లోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. ఎక్కువ కలపొద్దు, ఇలా పై పైనే కలుపుతుండాలన్నమాట. పులుసు చేసేటప్పుడు ఇది మెయిన్ థింగ్ అండి. ఎప్పుడైనా ఫిషెస్ని ఎక్కువ కలపొద్దు, పై పైనే కలుపుతుండాలి. ఇలా ఆయిల్లో పీసెస్ అన్నీ కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ అంతా పట్టేలాగా మెల్లిగా కలుపుకోవాలి.
ఇలా 2 మినిట్స్ అలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి మనం తీసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ మొత్తాన్ని వేసేసుకోవాలి. చింతపండు రసం అనేది ఎప్పుడైనా ఫిషెస్ వేయగానే వేయాలండి. ఎందుకంటే ఆ ముక్క అనేది పులుసుతో పాటు ఉడికితేనే స్మెల్ రాకుండా టేస్టీగా ఉంటుంది. పులుసు మొత్తం వేసాక కూడా ఇలా పై పైనే కలుపుతుండాలండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దామండి. పులుసు మరుగుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఏ మసాలాలైనా స్టార్టింగ్లోనే వేసేయాలండి, ఎందుకంటే వాటితో పాటు ఉడికితేనే మన పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు కూడా ఇలా పై పైన కలిపేసుకోవాలి. మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకుంటే fish pulusu చేయడం ఎక్కువ టైం ఏం పట్టదండి, ఫాస్ట్గానే అయిపోతుంది. ఇలా మొత్తం పై పైనే కలుపుకున్నాక ఇది 10 మినిట్స్ అలా ఉడకాలన్నమాట. ఇలా కొంచెం సేపు ఉడికాక ఇప్పుడు దీంట్లోకి నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇదిగోండి, పులుసు కన్సిస్టెన్సీ ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ పులుసులో ఫిష్ ఉడికి చాలా టేస్టీగా అవుతుంది అనుకోండి. ఇలా కాసేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. fish pulusu రెడీ అయిపోయినట్టే. fish pulusu ఎప్పుడైనా వేడిగా ఉన్నప్పుడు కాకుండా చల్లగా అయినాక తింటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం fish fry కోసం పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ అన్నింటినీ ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. fish fry ఎప్పుడైనా డీప్ ఫ్రై కాకుండా ఇలా పెనం పైన కాల్చుకుంటేనే టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు fish fry ఎలా ఇష్టం? పెనం పైన కాల్చుకుంటేనా, డీప్ ఫ్రై చేసుకుంటేనో ఎలానో కమెంట్ చేయండి. ఇదిగోండి, లో ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటిగా అన్నీ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వన్ సైడ్ కాల్చాక మళ్ళీ నెక్స్ట్ టర్న్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఎంత మంచిగా కాలింది కదండి. ఎప్పుడైనా fish fry మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే ఏంటంటే బయట మాడిపోయి లోపల ఉడకదనమాట. ఇదిగోండి, ఇలా అన్ని టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కొంచెం పేషెన్స్తో కాల్చుకుంటే టేస్టీ fish fry రెడీ అయిపోతుందండి. మనం టేస్టీ ఫుడ్ తినాలంటే ఆ మాత్రం పేషెన్స్ లేకపోతే ఎలా చెప్పండి. ఇదే ప్రాసెస్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ అన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మీకు ఫిష్లో ఏమైనా వెరైటీస్ కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. సీ ఫుడ్లో ప్రాన్స్ ఇష్టమైన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మీకేది ఇష్టం కామెంట్ చేయండి. అంతే అండి, ఎంతో yummy tasty crispy fish fry ready అయిపోయినట్టే. దీంతోపాటు మన తెలంగాణ స్టైల్లో ఎంతో టేస్టీ అయిన fish pulusu చూశారు కదా. ప్రాసెస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కామెంట్స్ చేయడం మర్చిపోకండి. మరిన్ని స్పెషల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీక్ ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు రాబోతున్నాను. ఆ నోటిఫికేషన్ మీకు రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.